మనం ఎప్పుడైనా గమనించామా, ఎంత గాఢమైన ధ్యానంలో ఉన్నా సరే మనసు లోపల ఏదో ఒక చిన్న ప్రయత్నం, ఒక చిన్న పని చేస్తూనే ఉంటుంది. ఆ చిన్న ప్రయత్నాన్ని కూడా మనం ప్రేమగా వదిలేసినప్పుడు ఇక మిగిలి ఉండే ఆ అనంతమైన శాంతి అదెలా ఉంటుంది? Neo Ancient Wisdom Telugu కు మనస్ఫూర్తిగా స్వాగతం. మనం కలిసి నూట తొంభై ఐదు పతంజలి యోగసూత్రాల ద్వారా సాగే ఒక పవిత్రమైన యాత్రలో ఉన్నాం కదా. మరి ఈ యాత్రలో ఇది మన పద్దెనిమిదవ అడుగు. గత సూత్రంలో మనం మనస్సుకి ఒక ఆధారం, అంటే ఒక ఆలంబనతో లభించే సమాధి స్థితి, సంప్రజ్ఞాత సమాధి గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ రోజు ఆ ఆధారాన్ని కూడా వదిలేస్తే, ఏ ప్రయత్నమూ లేనప్పుడు ఉద్భవించే ఆ అపారమైన శాంతిని మనం స్పృశించబోతున్నాం. A state of pure unsupported being, అంటే ఏ ఆధారమూ లేని ఒక స్వచ్ఛమైన ఉనికి యొక్క అనిర్వచనీయమైన స్థితిని మనం దర్శించబోతున్నాం. ముందుగా ఈ సూత్రాన్ని శ్రద్ధగా, ప్రేమగా ఉచ్చరిద్దాం. విరామ ప్రత్యయ అభ్యాసపూర్వ సంస్కారశేష అన్యః.
ఇప్పుడు ఈ దివ్యమైన సూత్రంలోని ప్రతి పదాన్ని ప్రేమగా అర్థం చేసుకుందాం. మొదటి పదం చూస్తే విరామ ప్రత్యయ. దీని English meaning cessation of mental activity. తెలుగులో అంటే మనసులోని ఆలోచనల ప్రవాహం అంతా కూడా పూర్తిగా ఆగిపోవడం. ఇక రెండవది అభ్యాసపూర్వ, అంటే ప్రిసీడెడ్ బై ప్రాక్టీస్. ఇది అకస్మాత్తుగా వచ్చేది కాదు, నిరంతరమైన శ్రద్ధతో కూడిన అభ్యాసం తరువాతే ఇది సాధ్యపడుతుంది. అలాగే మూడవ పదం సంస్కారశేష, ఓన్లీ లేటెంట్ ఇంప్రెషన్స్ రిమైన్. అంటే ఆలోచనలు, వృత్తులు అన్నీ శాంతించినా కూడా మనసు లోపల లోతుగా ఉన్న వాసనలు, అంటే సంస్కారాలు మాత్రం మిగిలి ఉంటాయి. ఇక చివరిగా అన్యహ. దీనికర్థం is the other సమాధి. ఇది రెండవ రకమైన సమాధి అని పతంజలి మహర్షి మనకు వివరిస్తున్నారు.
సరే, ఈ పదాలన్నింటినీ కలిపి ఒక వాక్యంగా చూస్తే ఆంగ్లంలో దీని సారాంశం ఇలా ఉంటుంది. The other samadhi is preceded by the practice of bringing all mental activity to a stop where only the residue of deep impressions remains. ఇక ఈ సూత్రం యొక్క అసలైన, లోతైన తెలుగు భావాన్ని మనసులో నింపుకుందాం. నిరంతర అభ్యాసం ద్వారా మనసులోని ఆలోచనలన్నింటినీ నిలిపివేసినప్పుడు కేవలం సంస్కారాలు మాత్రమే మిగిలి ఉండే స్థితియే రెండవ రకమైన సమాధి. ఈ ప్రయాణంలో నాతోనే ఉండండి, మనం కలిసి ఆ లోతైన శాంతి యొక్క అనుభూతిని పొందుదాం. యోగశాస్త్రంలో ఈ వర్ణనాతీతమైన స్థితికి ఒక అద్భుతమైన పేరుంది. అదే అసంప్రజ్ఞాత సమాధి.
ఇది ఒక అతీత చైతన్య స్థితి. చూడండి, సంప్రజ్ఞాత సమాధిలో మనసుకి ఒక ఆధారం, ఒక బీజం ఉంటుంది కదా. కాని ఇక్కడ ధ్యానించడానికి ఏ ఆధారమూ ఏ బీజమూ ఉండదు. అందుకే దీనిని బీజరహిత అంటే నిర్బీజ సమాధి అని కూడా ఎంతో ప్రేమగా పిలుస్తారు. ఈ స్థితిలో ధ్యానం చేసేవారు ధ్యానం అనే ఆ చిన్న భేదం కూడా పూర్తిగా కరిగిపోతుంది. ఇక మిగిలేది కేవలం స్వచ్ఛమైన అనంతమైన ఉనికి మాత్రమే. సరే, మనం ఇంతకుముందు తెలుసుకున్న సంప్రజ్ఞాత సమాధికి ఇప్పుడు మనం స్పృశిస్తున్న అసంప్రజ్ఞాత సమాధికి మధ్య ఉన్న ఆ సున్నితమైన తేడాను కొంచెం గమనిద్దామా? సంప్రజ్ఞాత సమాధికి ఒక ఆధారం అంటే ఒక బీజం కావాలి. కాని అసంప్రజ్ఞాత సమాధికి ఏ ఆధారమూ అవసరం లేదు, అది బీజరహితం. సంప్రజ్ఞాతలో మనసు క్రియాశీలంగా ఉంటూ విశ్లేషణ చేస్తుంది. కాని అసంప్రజ్ఞాతలో మనసు సంపూర్ణంగా నిశ్చలం, నిశ్శబ్దం. సంప్రజ్ఞాతలో నేను ఆలోచిస్తున్నాను, ఇది నా ఆలోచన అనే ఒక చిన్న విభజన ఉంటుంది. కాని అసంప్రజ్ఞాతలో ఆ విభజన కూడా మాయమైపోతుంది. సంప్రజ్ఞాత సమాధి మనస్సును నిశ్చలత్వానికి నడిపిస్తే, asamprajnata samadhi పరమ వైరాగ్యం నుండి, అంటే అన్నింటినీ ప్రేమతో వదిలేసిన స్థితి నుండి ఉద్భవిస్తుంది. ఈ వాక్యం ఎంత లోతైనదో చూడండి. It is the retreat of mind to a neutral centre. ఇది మనసు తన మూలంలోకి, ఒక తటస్థ కేంద్రంలోకి, ఒక లయ కేంద్రంలోకి వెనక్కి ప్రయాణించడం. అక్కడికి చేరిన తరువాత మనసు పూర్తిగా భిన్నమైన చైతన్య స్థాయిలో పనిచేయడం ప్రారంభిస్తుంది. ఈ మాటలు మన హృదయాన్ని తాకుతున్నట్లయితే ఈ అనుభూతిలో చివరి వరకు నాతోనే ఉండండి. చివరలో మనందరి కోసం ఒక ప్రత్యేకమైన ఆశీర్వచనముంది. ఈ స్థితిని మాటల్లో కాకుండా అనుభూతి చెందడానికి మనం ఒక చిన్న ఊహలోకి వెళ్దాం. మనస్సుని ఒక విశాలమైన, లోతైన, నిశ్చలమైన సరస్సులా ఊహించుకుందాం. ఎంతో ప్రశాంతంగా, అద్దంలా ఉన్న ఒక అద్భుతమైన సరస్సు. మనం ప్రతిరోజూ చేసే అభ్యాసం, మన ప్రయత్నం ఆ సరస్సుపై లేచే పెద్ద పెద్ద అలలను నెమ్మదిగా శాంతపరుస్తుంది. చిన్న చిన్న అలజడులను కూడా నిశ్శబ్దం చేస్తుంది. నెమ్మదిగా, ఓపికగా. ఈ భావనలో సురక్షితంగా ఉండండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. కాని ఆఖరిగా ఆ అలలను శాంతపరచడానికి మనం చేస్తున్న ఆ చివరి, ఆ చిన్న ప్రయత్నాన్ని కూడా ఎప్పుడైతే ప్రేమతో వదిలేస్తామో అప్పుడు ఆ సరస్సు ఒక సంపూర్ణమైన, నిశ్శబ్దమైన అద్దంలా మారిపోతుంది. అది మరేదీ కాదు, కేవలం పైన ఉన్న ఆ స్వచ్ఛమైన ఆకాశపు అనంతమైన కాంతిని మాత్రమే ప్రతిబింబిస్తుంది. అదే asamprajnata samadhi యొక్క అనుభూతి. ఈ అద్భుతమైన నిశ్చలత్వాన్ని మన జీవితంలోకి ఆహ్వానించడానికి ఒక చిన్న సున్నితమైన అభ్యాసం చేసి చూద్దాం. మనం రోజూ చేసుకునే ధ్యానం పూర్తయిన తర్వాత ఇంకొన్ని క్షణాలు కదలకుండా నిశ్శబ్దంగా కూర్చుందాం.
ఏ టెక్నిక్ పైనా, ఏ మంత్రంపైనా, ఏ ఆధారంపైనా దృష్టి పెట్టొద్దు. అన్నింటినీ వదిలేద్దాం. ఏమీ చేయకుండా కేవలం ఉందాం. అలా ఉన్నప్పుడు మిగిలి ఉండే ఆ అపారమైన నిశ్శబ్దంలో విశ్రాంతి తీసుకుందాం. మెల్లగా ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఈ క్షణంలో మనం సంపూర్ణంగా సురక్షితంగా ఉన్నాం. సరే, మనస్సు ఈ వర్ణనాతీతమైన విశ్రాంతిని కనుగొన్న తర్వాత ఒక ప్రశ్న ఉదయిస్తుంది. అసలు ఈ అద్భుతమైన స్థితి ఎవరికోసం? ఈ పరమ చైతన్యంలోకి జన్మించడమంటే నిజమైన అర్థమేమిటి? ఈ లోతైన ప్రశ్నల వెనుక ఉన్న రహస్యాన్ని మనం మన తర్వాతి సూత్రంలో ఛేదిద్దాం. ఈ యోగయాత్రలో మన పునాదులను మరింత దృఢంగా చేసుకోవడానికి మనం ఇంతకు ముందు తెలుసుకున్న సూత్రాలను ఒకసారి మళ్లీ గుర్తు చేసుకోవచ్చు. ఈ పవిత్ర ప్రయాణాన్ని నాతో కలిసి కొనసాగించాలి అనుకుంటే మన ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్లను ఆన్ చేసుకోండి. ఇక్కడ మనందరి ఉనికి ఈ స్థలాన్ని మరింత పవిత్రంగా మారుస్తుంది. వెళ్లే ముందు ఈ ప్రశ్నను మనసులో కాసేపు నిలుపుకోండి. ఆలోచించే మనసు సంపూర్ణంగా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా మనలో ఏ భాగం మేల్కొని ఉంది? ఏది గమనిస్తూ ఉంది? దీని గురించి ప్రశాంతంగా మననం చేసుకోండి. ఈ పవిత్ర స్థలం మన అంతర్గత శాంతి కోసం neo ancient wisdom telugu ద్వారా ప్రేమతో సృష్టించబడింది. మనం మన నిజ స్వరూపమైన అనంతమైన, అపారమైన, వర్ణనాతీతమైన శాంతిలో విశ్రాంతి పొందుదుముగాక. ఆ శాంతి ఎల్లప్పుడూ మనతోనే ఉండుగాక. ఓం శాంతిః శాంతిః శాంతిః.